అదే నిర్లక్ష్యం. విచారణకు సహకరించని బాబూజీ ఆసుపత్రి యాజమాన్యం. సిసి పుటేజ్ పై దాగుడు మూతలు. వచ్చారు వెళ్లారు అన్నట్టు వైద్య ఆరోగ్య శాఖ దర్యాప్తు. cheepurupalli లో శిశువు మృతిపై బాబూజీ ఆసుపత్రి అదే నిర్లక్ష్యాన్ని చూపిస్తుంది. తమకున్న పలుకుబడితో వ్యవహారాన్ని మసిపూసి మారేడుకాయ అన్న చందంగా అసలు ఏమీ జరగలేదన్నట్టు అందరినీ తమ చెప్పు చేతల్లోకి తెచ్చుకుంటుంది. ఘటన జరిగి 4 రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఎలాంటి స్పష్టత లేకపోగా ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న బాలల హక్కుల కమిషన్ చైర్మన్ విచారణకు హాజరై సీసీ ఫుటేజ్ అందజేయాలని ఆదేశించినా దాన్ని ఇచ్చేందుకు ససేమిరా అంటూ దాగుడు మూతలాడుతోంది. బాలల హక్కుల కమిషన్ చైర్మన్ తో పాటు ఐసీడీఎస్ చైల్డ్ వెల్ఫేర్ సిబ్బంది విచారణకు వెళ్తే వారికి సహకరించకుండా కమిషన్ పై చిందులు వేసినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో కమిషనర్ స్థానిక పోలీస్ అధికారులకు విచారణ చేసి పూర్తి నివేదిక ఇవ్వాలని తెలిపారు. ఇదిలా ఉంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విచారణకు వచ్చినా వచ్చారు వెళ్లారు అన్నట్టుగానే సాగిందని పలువురు పెదవి విరుస్తున్నారు. అయితే ఇప్పటికే బాధితులతో ఒక అవగాహన కుదరడంతో ఇక తనకేమీ కాదన్నట్టుగా వ్యవహారం ఉందని పలువురు ఆరోపిస్తున్నారు. కూటమి సర్కారు స్త్రీ శిశు సంక్షేమ శాఖ పై ప్రత్యేక దృష్టి సారించాలని పదే పదే చెప్తుంటే ఇలాంటి ఘటనలు మాత్రం ఎక్కడా ఆగడం లేదు. ఈ నేపథ్యంలో ఎలాంటి చర్యలు ఉంటాయో చూడాలి మరి.